ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే ఏప్రిల్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా రేపు అంటే ఇరవై మూడో తారీఖున ఉదయం పది గంటలకి శ్రీవారి యొక్క Angapradakshinam టికెట్లు అయితే మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయండి. ఇది టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫిషియల్ యాప్ ద్వారా కానీ లేదా అఫిషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ Angapradakshinam టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ టికెట్ పూర్తిగా ఫ్రీ, ఒక రూపాయి కూడా మీరు కట్టనవసరం లేదు. ఇది టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫిషియల్ వెబ్సైట్ వచ్చి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్త కానీ ఫ్రెండ్స్ కానీ బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు పాల్గొనవచ్చు. సింగిల్గా అవుతే సింగిల్గా కూడా మీరు ఈ Angapradakshinam టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఈ Angapradakshinam అంటే మనకి సాధారణంగా తిరుమల కొండపైన శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో దాన్ని మనం ఆనంద నిలయమని పిలుస్తాం కదండి. మనం స్వామివారిని జయ విజయ దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తాం కదా. అంటే అక్కడ నుండి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారికి ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని Angapradakshinam అంటారు. ఇందులో మనకి ఆడవారిని సెపరేట్గా మగవారిని సెపరేట్గా Angapradakshinam చేయించిన తర్వాత వీళ్ళిద్దరికీ కలిపి శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుందండి. ఇదే టైంలో మనకి స్వామివారి యొక్క ఆనంద నిలయంలో అంటే బంగారు పాకిల్లో సుప్రభాత సేవ జరుగుతూ ఉంటుంది. బయట వీళ్ళు Angapradakshinam చేస్తారు, లోపల సుప్రభాత సేవ జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఇద్దరికీ కూడా శ్రీవారి యొక్క దర్శనం అన్నది జయ విజయాల దగ్గర నుండి మాత్రమే ఉంటుందండి. దాని తర్వాత ఒక చిన్న లడ్డును కూడా శ్రీవారి భక్తులకి స్వామివారి ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ Angapradakshinam ద్వారా శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మీరైతే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఆన్లైన్లో ఈ Angapradakshinam టికెట్ని బుక్ చేసుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. పదివేల రూపాయల శ్రీవారి యొక్క VIP బ్రేక్ దర్శనం, దీన్ని మనం మొదటి గడప దర్శనం టికెట్గా కూడా పిలుస్తూ ఉంటామండి. అంటే శ్రీవాణి ట్రస్ట్కి ఎవరైతే పదివేల రూపాయలు డొనేషన్ చేస్తారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఐదు వందల రూపాయల VIP దర్శనం కూడా ఈ శ్రీవారి భక్తులకి టీటీడీ దేవస్థానం వారు అయితే కల్పించడం జరుగుతుందండి. దీనికి సంబంధించిన దర్శన టికెట్లు మనకి రేపు ఇరవై మూడవ తారీఖున ఉదయం పదకొండు గంటలకి ఆన్లైన్లో అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇది కూడా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్ల భాగంగా రేపు రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్కి పదివేల రూపాయల డొనేషన్ చేసి శ్రీవారి సేవలో పాల్గొనేటువంటి ఆలోచన ఉన్న ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది ఏ విధంగా మీరు డొనేషన్ చేయాలి అనేటువంటి విషయం వస్తే టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫిషియల్ యాప్ ద్వారా కానీ లేదా అఫిషియల్ వెబ్సైట్ ద్వారా కానీ మీరైతే డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. అఫిషియల్ వెబ్సైట్ వచ్చి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత మనకి పిల్లిగ్రామ్ సర్వీస్ అన్నది కనిపిస్తుంది కదండి. దాని కింద మనకి శ్రీవాణి ట్రస్ట్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే టీటీడీ దేవస్థానం సంస్థ బట్టి మరొక అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే రీకనెక్ట్ అవుతుంది. అక్కడ మీరు ఒక ఐడి అన్నది క్రియేట్ చేసుకుని పదివేల రూపాయలు శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ చేసి దాని తర్వాత మీరు ఐదు వందల రూపాయల VIP దర్శనం అయితే బుక్ చేసుకోవచ్చండి. అదేవిధంగా ఇద్దరు సభ్యులు కనుక శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ చేస్తే మీరు అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెయ్యి రూపాయల అకామిడేషన్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీకు దర్శనం ప్లస్ అకామిడేషన్ రెండు కూడా ఒకేసారి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇలాగా శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ చేసేటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా శ్రీవారి యొక్క మొదటి గడప దర్శనం అయితే ఉంటుందండి. అదేవిధంగా శ్రీవారి వద్ద ఉంచినటువంటి తీర్థ ప్రసాదాలు కూడా ఈ శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే జీవితంలో ఒక్కసారైనా సరే స్వామివారిని దగ్గరికి వెళ్ళి చూడాలి అనుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ శ్రీవాణి ట్రస్ట్కి పదివేల రూపాయలు డొనేషన్ చేసి శ్రీవారి యొక్క సేవలు తరించండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఎవరైతే ఏప్రిల్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో అందులోనే మనకి సీనియర్ సిటిజన్లు కానీ లేదా దివ్యాంగులు కానీ, అదేవిధంగా దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు స్వామివారి యొక్క స్పెషల్ దర్శన టికెట్ని మీరు ఫ్రీగా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది కూడా మనకి రేపు ఇరవై మూడవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి టీటీడీ దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ మీరైతే ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. టీటీడీ దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ వెబ్సైట్ వచ్చి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. సీనియర్ సిటిజన్ అంటే మీకు వయసు అరవై ఐదు సంవత్సరాలు దాటి ఉండాలండి. మీకు కూడా మీకు జీవిత భాగస్వామిని కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ వయసు కూడా యాభై సంవత్సరాలు దాటి ఉండాలి. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో అంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీకు జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉంటారో అంటే మెడికల్ కేసెస్ ఉన్నవారు ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా ఈ టికెట్ని ఆన్లైన్లో బుక్ చేసుకుని మీరు కూడా శ్రీవారి సేవలు అయితే పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మరొకసారి డేట్ చెప్తున్నానండి, రేపు ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి టీటీడీ దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే ఏ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇది ఏప్రిల్ నాలుగు సంస్థ బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.